నంద్యాల కౌన్సిలర్లను టార్గెట్ చేస్తున్న సైబర్ నేరగాడు ఉద్యోగాలు ఇస్తాం మాయమాటలు చెప్పడంతో మోసపోయిన కౌన్సిలర్లు. వివరాలకు వెళ్తే నంద్యాల విద్యుత్ శాఖ రూరల్ ఏఈగా పనిచేస్తున్న శ్రీనివాసులు పేరు మీద నకిలీ ఫోన్ నెంబర్ తీసుకుని ట్రూ కాలర్లో ఏఈ శ్రీనివాసులు పేరు నమోదు చేశాడు. అయితే 42 వార్డు కౌన్సిలర్ల ఫోన్ నెంబర్లు తీసుకుని కౌన్సిలర్లకి ఫోన్ చేసి నేను విద్యుత్ శాఖ ఏఈ శ్రీనివాసులు మాట్లాడుతున్నాను, విద్యుత్ శాఖలో 3 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, మీ వార్డులో ఎవరైనా నిరుద్యోగ యువకులు ఉంటే వారికి నా నెంబర్ ఇవ్వు, వారికి ఉపాధి కల్పిస్తాను అంటూ కౌన్సిలర్లకు మాయమాటలు చెప్పడంతో మోసపోయిన కౌన్సిలర్లు వెంటనే వార్డులో ఉన్న యువకులకు ఫోన్ చేసి 1450 రూపాయలు చెల్లించాలని చెప్పడంతో కౌన్సిలర్లు వార్డులో ఉన్న యువకులతో 1450 రూపాయలు చెల్లించి నమోదు చేయించుకున్నారు. అయితే ఈ రోజు విద్యుత్ శాఖ కార్యాలయంలో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నామని చెప్పడంతో యువకులు విద్యుత్ శాఖ కార్యాలయానికి వెళ్లడంతో అక్కడున్న విద్యుత్ శాఖ సిబ్బంది వారి మాటలు విని సిబ్బంది షాక్ గురయ్యారు. ఇక్కడ ఎటువంటి ఇంటర్వ్యూలు లేవని చెప్పడంతో మేమంతా సైబర్ నేరగాల చేతిలో మోసపోయామని న్యాయం కోసం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు పరుగులు తీశారు.
నేను మంచిగా సార్ నేను.
నా పేరు సునీత. మా వార్డ్ కౌన్సిలర్ కి నైట్ ఫోన్ చేసేసి ఇట్లా మీ ఏరియాలో ఒక 5 మెంబర్స్ కి రిక్రూట్మెంట్ ఇస్తా అని చెప్పేసి ఇట్లా ఒక ఏవో శ్రీనివాసులు సార్ అని చెప్పేసి కాల్ చేశాడు. అతను ఏం చేశాడు, ఏవో అని ట్రూ కాలర్ లో పడేసరికి నిజం అనుకునేసి వచ్చేసి ఇట్లా 5 మంది అన్ఎంప్లాయీస్ కి రిక్రూట్మెంట్ ఇస్తానంటే ఓకే అనేసి అందరు కాల్ చేసి మీరు రెజ్యూమ్స్ పంపించండి, మీకు జాబ్ వేకెన్సీ ఉంది ఇస్తారని చెప్పేసి చెప్పారు. ఇది 1 ఇయర్ తర్వాత పర్మనెంట్ అవుతుంది అని చెప్పేసి వాడు ఫ్రాడ్ ఏం చేశాడంటే మార్నింగ్ అందరికి కాల్ చేసి ఫ్రాడ్ వాడు అందరికి కాల్ చేసేసి నాది నార్మల్ మెసేజ్ పెట్టండి, మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డు అన్ని డీటెయిల్స్ అన్ని నార్మల్ మెసేజ్ చేసుకున్నాడు. ఫోన్ పే నంబర్ చెప్పేసేసి 1410 రూపాయలు అమౌంట్ వేయించుకున్నాడు. వేయించుకున్న తర్వాత వాడు ఫోన్ చేసి 4 o'clock కి ఇక్కడ కరెంట్ ఆఫీస్ దగ్గరికి రమ్మండి అని వెళ్తే అక్కడ పోతే ఆడ శ్రీనివాసులు లేదు, అంతా ఆడు ఫ్రాడ్ అని తెలిసింది. అనవసరంగా సార్కి వచ్చేసి ఈడ బ్లేమ్ అయిపోయాడు శ్రీనివాసులు సార్.
మీరు జాబ్కి ఎంత అడిగారా ముందు? 1450 రూపాయలు కాకుండా
1410 రూపాయలు ఇది జస్ట్ అప్లికేషన్ కన్నీ తీసుకున్నాడు. జాబ్ కన్ఫర్మ్ అయిపోతే తర్వాత మళ్ళీ అమౌంట్ కట్టించుకుంటామని చెప్పేసి 4 o'clock interview ఉంటది ఇక్కడికి రండి అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమింగ్ అనేది చెప్పాడు. ఒక్కొక్క కౌన్సిలర్ కి ఒక్కొక్క టైమింగ్ చెప్పా. మాకు 4 అని చెప్పి అక్కడికి వెళ్ళి కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఏందిరా అని పోయి అక్కడ చూస్తే ఇది ఫ్రాడ్, ఇట్లా మీ డబ్బులు తీసేసుకున్నారని చెప్పి తెలిసింది.
ఎవరు మీ కౌన్సిలర్?
1వ వార్డ్ కౌన్సిలర్ నాగార్జున.
నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడితే అతని పేరు ఏ శ్రీనివాసులు అని నంబర్ పైన పడింది.
పడి నా దగ్గర కంప్యూటర్ ఆపరేటర్గా 3 పోస్టులు ఉన్నాయి, అది ఎవరైనా ఉంటే మీ వార్డులో కొంచెం చెప్పండి మీరు, రేపు ఇంటర్వ్యూ ఉంటుంది, 9-10 గంటలకంతా ఇంటర్వ్యూ ఉంటుంది, 11 గంటలకంతా వాళ్ళకి 8 నుంచి 9 లోపల ఆన్లైన్ చేసుకోమని చెప్పండి ఉదయం అంటే, అంత పొద్దున ఎక్కడ ఉంటారు సార్ అని చెప్పిన. చెప్తే లేదు నా నంబర్ ఏంటి వాళ్ళకి నేను డీటెయిల్స్ పెట్టేట్టున్నా అంటే ఇట్లా వాళ్ళు డీటెయిల్ ఇచ్చినాక ఏం లేదు రిజిస్ట్రేషన్ ఫీజు 1410 రూపాయలు ఫోన్పే చేసేయండి అమ్మా, మొత్తం డీటెయిల్స్ చేసి ఆఫీస్ దగ్గరకు వచ్చేయండి, 11 గంటలకు మీకు ఇంటర్వ్యూ ఉంటుంది, పోస్ట్ కూడా ఎక్కడ ఉండేది కూడా చెప్పేస్తామన్నారు. ఈ పిల్లలకు ఏం పిల్లలు డీటెయిల్స్ వాళ్ళు పంపించేసినారు. పంపించినాక మొత్తం ఆ డీటెయిల్స్ తీసుకొని ఏం చేసినాడంటే 11 గంటలకు రామంటే పోయినారు. అంటే లేదు మీటింగ్ పోయినాను కర్నూలుకు, సాయంత్రం 4 గంటలకు ఉంటాను, 4 గంటలకు రాండి అంటే నేను కూడా వస్తానులేమ్మా, శ్రీనివాసు సార్ అంటే మనకు కూడా తెలుసు అని మన శ్రీనివాస రెడ్డి సార్ అనుకుని పోయినాం. పోతే సార్ లేరు. చూసి ఇతని నంబర్ వేరుగుంది, అతని నంబర్ వేరుగుంది. మళ్ళీ సార్కి ఫోన్ చేసి సార్ ఇట్లా మీ పేరు చెప్పి మీ పేరు వస్తుంది సార్ మాకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అని అందరు కౌన్సిలర్లకు చేసినాడు. 1వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డు, 4వ వార్డు, 5వ వార్డు అందరూ కలిసి మేమంతా పోయింటే అక్కడ అసలు నంబర్ మనిషి లేడు, డూప్లికేట్ మనిషి మాకు ఫోన్ చేసింది. అసలు నెంబర్ నేను ఎందుకు కర్నూలులో ఉన్నాను, నేను మీటింగ్ ఎట్లా చేసిన మొత్తం కౌన్సిల్ లిస్టు కౌన్సిలర్కి అందరికీ చెప్పి ఫోన్లు చేసినాడు అతను.
ఈ నెంబర్లో ఎలా వచ్చి ఎట్లా అయ్యింది సార్ మీ కార్పొరేటర్?
నాకు ఒక్కనికే కాదు, మన పిల్లలు బాగుంటారు కదా, చదువుకున్న పిల్లలకు మనం ఉపాధి కల్పించినట్టు ఉంటుంది కదా, మనం పిల్లలు తెలిసిన వాళ్ళ పిల్లలకు చెప్పినాము, వాళ్ళు పాపం ఫోన్పే చేసినారు. చూసి అక్కడ చూసి తీరా చూస్తే అసలు శ్రీనివాస రెడ్డి అయినా నకిలీ శ్రీనివాస రెడ్డి లేడు. అది చేస్తే సార్ కూడా వచ్చినారు, ఈ sir Srinivasa Reddy sir, Ramaiah sir, మొత్తం సార్ నాగ.
అందరికీ నమస్కారం. ఈరోజు కొంతమంది బాధితులు కరెంట్ ఆఫీస్లో ఇంటర్వ్యూస్ జరుపుతా ఉన్నారు కంప్యూటర్ ఆపరేటర్స్ అని చెప్పి కొంతమంది మమ్మల్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు 4 గంటలకు కరెంట్ ఆఫీస్లో ఇంటర్వ్యూస్ ఉన్నాయని చెప్పి కొంతమంది బాధితులు వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. మేము విచారించగా ఎవరో కొంతమంది అఫెండర్స్ వీళ్ళు మన సైబర్ క్రైమ్ ద్వారా, అంటే సైబర్ నేరాలతో ఈ మన అమౌంట్ కొద్దిగా 1410 రూపాయలు అప్లికేషన్ ప్రాసెస్ ఫీజు ఉంటుంది అని చెప్పి కొంతమంది కౌన్సిలర్లకు, ఈ వన్ టౌన్ ఏరియాలో ఉన్న కొంతమంది కౌన్సిలర్లకు ఫోన్లు చేసి కరెంట్ డిపార్ట్మెంట్లో కంప్యూటర్ ఆపరేటర్లు పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు తెలిసిన వాళ్ళని ఎవరినన్నా ఉంటే పంపించి అప్లికేషన్ ప్రాసెస్ చేపించి మీరు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది అంట. వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళకి తెలిసిన వాళ్ళను పంపించి తెలిసిన వాళ్ళకు చెప్పి ఫోన్పే ద్వారా వాళ్లకు ఎవరైతే ఆ నిందితులకు కొంతమందికి వాళ్ళకు ఆ ఒక నెంబర్ ద్వారా ఫోన్పే చేశారు. ఫోన్పే చేసి తర్వాత ఈరోజు మార్నింగ్ 8 to 9 మధ్యలో అప్లికేషన్ లాస్ట్ టైము, తర్వాత ఈవినింగ్ 4 o'clock interview ఉంటుందని చెప్పి చెప్పినారని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఇమీడియట్గా మేము కూడా విచారించి వాళ్ళతో ఇక్కడ స్టేషన్లో వచ్చి విచారించగా అది వాస్తవం తేలింది. ప్రజలందరికీ మా విద్యుత్ శాఖ తరఫున, మా తరఫున విన్నపము, ఎక్కడే కానీ ఇక్కడ నంద్యాలలో కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకు ఇంటర్వ్యూలు జరగడం లేదు. ఎవరు అటువంటి అపోహలను ఎవరు నమ్మొద్దు. దయచేసి ఎవరు ఎవరికి ఫోన్ పేలు చేయొద్దు. డిపార్ట్మెంట్ వారు ఎప్పుడే కానీ ఫోన్ పేల ద్వారా తీసుకోరు. ఇప్పుడు కరెంటు బిల్లులు కూడా ఫోన్ పే ద్వారా తీసుకోవడం లేదు. అది దాన్ని కూడా మా ఏపీ ఎస్పీడీసీఎల్ వెబ్సైట్ ద్వారానే దాన్ని వసూలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి, అలాగే ప్రజాప్రతినిధులు కూడా గమనించి ఇట్లాంటి వాటిని ప్రోత్సహించవద్దు. ఈ ఫోన్ పే ద్వారా ఎవరికి తెలియని, గుర్తు తెలియని వ్యక్తులకు అమౌంట్ పంపించొద్దు. దయచేసి ఈ విషయాన్ని గమనించవలసిందిగా పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతా ఉంది.